నమస్తే, welcome to NTV Global Roundup. Delhi CM Kejriwal అరెస్ట్పై స్పందించి భారత్ నుంచి సమన్లు అందుకున్న అమెరికా తాజాగా కాంగ్రెస్ పార్టీ బ్యాంక్ ఖాతాలపైన వ్యాఖ్యలు చేసింది. కేజ్రీవాల్ అరెస్ట్ విషయంలో స్పందించడంపై భారత్ అభ్యంతరం వ్యక్తం చేయడం పట్ల మాట్లాడుతూ ఆ దేశ విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి మాథ్యూ మిల్లర్ కాంగ్రెస్ ప్రస్తావనను తీసుకొచ్చారు. ఈ కేసుల్లో నిష్పాక్షిక, పారదర్శక, కాలవధితో కూడిన విచారణను తాము కోరుకుంటున్నామన్నారు. గత లోక్సభ ఎన్నికలు జరిగిన 2018-19 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి 210 కోట్ల ఆదాయపు పన్ను కట్టాలంటూ తమ పార్టీకి చెందిన 4 ఖాతాలను IT శాఖ స్తంభింపజేసిందని ఇటీవలే కాంగ్రెస్ పార్టీ వెల్లడించిన విషయం తెలిసిందే. అర్జెంటీనా అధ్యక్షుడు జావియర్ మిలీ సంచలన నిర్ణయం తీసుకున్నారు. రాబోయే రోజుల్లో వేల సంఖ్యలో ప్రభుత్వ ఉద్యోగులను తొలగించనున్నారు. మరికొద్ది నెలల్లో 70,000 మంది ప్రభుత్వ ఉద్యోగులను తొలగించాలని ప్రభుత్వం యోచిస్తుందని బ్లూంబర్గ్ నివేదించింది. ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న వేలాది మంది కాంట్రాక్ట్ ఉద్యోగుల ఒప్పందం త్వరలోనే ముగియనుంది. గతేడాది వీరి కాంట్రాక్ట్ ముగిసినప్పటికీ ప్రభుత్వం మరో 3 నెలలు పొడిగించింది. అయితే వీరి కాంట్రాక్ట్ను రెన్యువల్ చేసే ఆలోచన తమకు లేదని అధ్యక్షుడు గతేడాది డిసెంబర్లోనే ప్రకటించిన విషయం తెలిసిందే. అమెరికాలోని బాల్టిమోర్లో వంతెన సరకు రవాణా నౌక ఢీకొన్న ఘటనలో నీటిలో పడిపోయిన వారిలో 6 చనిపోయినట్లు అధికారులు అనుమానిస్తున్నారు. గల్లంతైన వారి కోసం గాలింపు ముమ్మరంగా సాగుతుంది. ఈ క్రమంలో 7.6 మీటర్ల లోతులో మునిగిపోయిన ఓ ట్రక్కు నుంచి 2 మృతదేహాలను వెలికితీశారు. మరో నలుగురి కోసం గాలిస్తున్నామని యుఎస్ కోస్ట్ గార్డ్ అధికారులు వెల్లడించారు. మృతులు 35 ఏళ్లు, 26 ఏళ్లు వయసు కలిగి ఉన్నారని చెప్పారు. బాధితులంతా మెక్సికో, గ్వాటెమాలా, హెండోరస్, ఎల్సాల్వడార్కు చెందినవారని తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా 78.3 కోట్ల మంది ఆకలి కోరల్లో చిక్కుకోగా, మరోవైపు ఆహారంలో 19% వృధా అయ్యిందని ఐక్యరాజ్య సమితి తాజా నివేదిక పేర్కొన్నది. 2024 ఏడాది ఫుడ్ వేస్ట్ ఇండెక్స్ నివేదికను ఐరాస బుధవారం విడుదల చేసింది. 2030 నాటికి ఆహార వ్యర్థాలను సగానికి తగ్గించే లక్ష్యంతో ఆయా దేశాల పురోగతిని ఐరాస ట్రాక్ చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఆహార వృధాపై పరిశోధకుల విశ్లేషణలు, అంచనాలు ఈ విధంగా ఉన్నాయి. అమెరికాలోని టెక్సాస్, కాన్సాస్ సహా వివిధ రాష్ట్రాల్లోని డైరీ ఫామ్ ఆవుల్లో వాటి పాలుల్లో బర్డ్ ఫ్లూ వైరస్ ఉందని విషయం బయటపడింది. దీంతో వైరస్ జంతువుల నుంచి మనుషులకు సోకే ప్రమాదం ఉందని, ప్రజలకు అత్యంత చేరువగా వైరస్ వచ్చిందని సర్వత్రా భయాందోళనలు నెలకొన్నాయి. టెక్సాస్, కాన్సాస్ రాష్ట్రాల్లో వేలాది ఆవుల్లో H5N1 type A positive వచ్చిందని, జంతువుల్లో వైరస్ ఈ స్థాయిలో వ్యాప్తి చెందడం ఇదే తొలిసారని అక్కడి వైద్య వర్గాలు చెబుతున్నాయి. బద్ధకం, ఆకలి లేకపోవడం వంటి లక్షణాలు ఆవుల్లో కనపడడంతో వైరస్ బారిన పడిన సంగతి గుర్తిస్తున్నామని, దీంతో పాల ఉత్పత్తిని తగ్గించామని రైతులు చెబుతున్నారు.